Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నాలుగో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నమ, నాజూకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. సెకండ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే ఈరోజు తిరుపతి టమాటా market top and top rate వచ్చేసి ఐదు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ రేట్.